Welcome back to YouTube channel. ఈరోజు మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, మా సార్ తెచ్చిండ్రు. ఇది ఫస్ట్ ఒకటే చూపిస్తున్నా. ఇది చూడండి, ఇవన్నీ ఇప్పుడే తెంపుకొని వచ్చిండ్రు. డబ్బా నిండా అంటే ఇవి అన్నీ తినే కాయలే, ఆర్గానిక్గా పండించిన మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఇంకా పండలేవి, ఇప్పుడే తెంపుకొచ్చిండ్రు కాబట్టి ఒక్కొక్కటి చిన్న సైజు, ఒక్కొక్కటి పెద్ద సైజు ఉన్నాయి చూడండి. ఇది చాలా పెద్దగా ఉంది చూడండి. ఇది కట్ చేసినాం మేము, తింటున్నాం కూడా. ఇది చాలా చాలా తీయగా బాగుంది. కట్ చేసింది చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ కట్ చేసినాం. మా చెల్లె తింటుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చింది చెల్లె, కట్ చేసి తింటున్నాం. ఎలా ఉంది?
సూపర్ ఉన్నాయి.
బాగుందని అంటుంది.
తీయగా ఉన్నాయి, చాలా మస్తు తీయగా ఉన్నాయి. ఇవి తింటే కీర దోసకాయలు ఉంటాయి చూడు, అలానే ఉన్నాయి సేమ్. మా అక్క వాళ్ళ చెట్టు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళే తెంపిన్లు, నేను ఇంత ముందే వచ్చిన, ఇది తినడానికే వచ్చిన నేను ఇవి.
మా పాప ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి, వచ్చుడుతోనే తింటుంది చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది మమ్మీ?
సూపర్.
ఎలా ఉంది మమ్మీ చెప్పండి, చెప్పు.
బాగుంది.
చాలా బాగుందా? ఇంకా కావాలా? నువ్వు తీసుకోపోతావా? ఎక్కడికి?
స్కూల్కి.
సరే. చూడండి ఫ్రెండ్స్, ముందే వేసుకొని మా పాప కూర్చున్నది. ఎలా ఉంది మమ్మీ చెప్పు ఒకసారి.
బాగానే ఉంది. నేచురల్ వాళ్ళు కెమికల్ కలుపుతారు, కెమికల్ కలపకుండా మనం పండిద్దాం మమ్మీ. చాలా బాగుంది మమ్మీ. నేను స్కూల్కి కూడా తీసుకెళ్ళొచ్చు ఇవి. ఇది మా ఫ్రెండ్స్ కూడా అందరికి ఇష్టం తెలుసా. Bye friends.
Like,
like, share, subscribe.
Okay friends, bye.
Bye.